ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం వేములకోట గ్రామంలో ఆత్మవారి సౌజన్యంతో పొగాకు బదులుగా పప్పు ధాన్యాల సాగుపై రైతులకు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారిని బుజ్జిబాయ్ మాట్లాడుతూ పొగాకు సాగు చేస్తే సాగు చేస్తే గాలి, వాతావరణం, నీరు కలుషితం అవుతుందని, భూమి ఆరోగ్యం దెబ్బతింటాయని చెప్పారు. పొగాకు వాడితే క్యాన్సర్, గుండె జబ్బులు, శ్వాసకోశ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుందన్నారు. మానవాళికి హానికర పొగాకు విస్తీర్ణం తగ్గించి ప్రత్యామ్నాయ పంటల వైపు రైతులు దృష్టి పెట్టాలన్నారు. శనగ, మినుమ, బొబ్బర, ఉలవలు, కందులు వంటి పంటలు సాగు చేస్తే తక్కువ పెట్టుబడితో ఎక్కువ నికర ఆదాయం పొందే అవకాశం ఉంటుందన్నారు. పొగాకు పంట విస్తీర్ణం తగ్గించి పప్పు ధాన్యాల విస్తీర్ణం పెంచవలసిందిగా తెలియజేశారు. మార్కాపురం మండలంలోని అన్ని రైతు సేవా కేంద్రాల్లో ఎన్ఎఫ్ఎస్ఎం స్కీమ్ క్రింద పప్పు ధాన్యాలు మినీ కిట్స్ రూపంలో వంద శాతం రాయితీపై సరఫరా చేయడం జరిగిందని తెలిపారు. కావున రైతులందరూ పొగాకు సాగు విస్తీర్ణం తగ్గించి పప్పు ధాన్యాల సాగు విస్తీర్ణం పెంచవలసిందిగా తెలిపారు. అసిస్టెంట్ టెక్నాలజీ మేనేజర్ అయిన వాణి మాట్లాడుతూ పొగాకు సాగు వలన కలిగే దుష్పరిణామాల గురించి వివరించారు. ఆత్మ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం అనగా వ్యవసాయ సాంకేతికతను గురించి రైతులకు అవగాహన కల్పించడం, పొగాకు బదులుగా ప్రత్యామ్నాయ పంటల గురించి కరపత్రాలను పంపిణీ చేయడం. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.